ఏంట్రా పడుకున్నావు?
ఆకలిస్తుంది.
అయ్యయ్యో, నా బ్యాగే మీరు కుడుతున్నారంటే మీ అయ్యేడి?
ఆకలి లేదు ఏం లేదు, లేలే. మా అయ్యి ఇంకా రాలేదండి.
అందుకని మీరు కుట్టేటమేనా? బంగారం లాంటి బ్యాగ్ తగలెట్టేశారు. మా జడ్జి గారు చూశారంటే నాకు ఉరి శిక్ష వేసేస్తారు. మీ దుంపలు దగ్గ, మీ మొహం మండ.
కొట్టకండి అండి, కొట్టకండి. పొద్దున్న నుంచి ఏం తినలేదండి,
అందుకని
ఏమండి పసిపిల్లని పట్టుకుని
ఆకలేస్తుంది.
పసిపిల్లలు అయితే పసిపిల్లలా ఉండాలండి. ఎవరు ఇలా కొట్టమన్నారు? ఎవరు నాశనం చేయమన్నారు?
ఏమండి, అది తీసేసి మళ్ళీ కుట్టిస్తామని మీరైనా చెప్పండి.
మళ్ళీ కుట్టిస్తానంటుందిగా, ఇవ్వండి.
ఏం కొట్టడం అండి బాబు, రూపాయో అర్ధ రూపాయో గుంజేయడానికి వేస్తున్నారు ఆకలి పీనుగులు.
ఇటివ్వండి, నేను కుట్టిస్తాను.
బాబు బాబు, మీకు ఈ పిల్లల మీద జాలి కలుగుతుంటే వాళ్ళ కడుపుల కింద తిండి పెట్టించండి, అంతేగా నా బ్యాగ్ మీద మాత్రం ప్రయోగం చేయొద్దు.
మీరేం కంగారు పడకండి, మీకు నచ్చకపోతే మరో కొత్త బ్యాగ్ కొనిస్తాను. అలా కూర్చోండి.
ఏమండి వద్దండి, మీకు చేత కాదు, చాలా కష్టమైన పని.
<laughs> నాకు చేత కాకపోతే నేర్పుదు కానీ నేర్చుకుంటాను.
నేర్పడాలు నేర్చుకోవటాలు నా బ్యాగ్ మీదేనా? గొప్ప పనిమంతుడివే, ఏమిటో అనుకున్నాను, చెయ్యి మహవాటంగా తిరుగుతోంది. ఎవరు బాబు తమరు? ఇదిగో ఎవరైనా?
సాంబశివరావుని Royal Shoe Mart company owner గారు.
ఏమిటి, 4 పెద్ద షాపులో 4 బ్రాంచీలు ఉన్నాయి, ఆ ఓనర్ గారేనా?
అవును.
భలే కుట్టారే.
నమస్కారం సాంబశివరావు గారు.
ఇదిగోండి మీ బ్యాగ్, సరిగ్గా ఉందో లేదో చూసుకోండి.
బ్రహ్మాండంగా ఉందండి. ఏం వాలో ఏమిటో.
1 రూపాయి.
ఆహా,
షూ 5 రూపాయలు, 5 రూపాయలు.
అలాగే.
ఇవ్వండి.
మా చిన్నబ్బాయి టైపు షార్ట్ హ్యాండ్ పాస్ అయ్యాడు. తమరు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే.
అలాగే, తప్పకుండా చూద్దాం.
నమస్కారం బాబు.
కాసేపు కొట్టు చూస్తూ ఉంటారండి, నేను మాకెళ్ళి భోంచేసి వస్తాం.
తప్పు, 2 రోజుల నుంచి అన్నం తింటలేదండి. మా అయ్యొచ్చి డబ్బులు లాక్కెళ్ళిపోతాడని ఇడి భయం.
మీ అయ్యా?
ఎక్కడో తాగి తిరుగుతూ ఉంటాడండి, డబ్బులు కావాల్సినప్పుడు వచ్చి తీసుకెళ్తాడు.
మీ అమ్మ?
మా అమ్మ చచ్చిపోయిందిగా.
రండి, నాతో రండి.
ఎక్కడికి?
మీకు ఆకలి అవుతుందన్నారుగా, నువ్వు ఇక్కడే ఉండి వీళ్ళ నాన్న రాగానే మన ఫ్యాక్టరీ తీసుకురా.
అలాగే అలాగే.
ఎక్కండి.